This is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. మనం ఇప్పుడు ఏనుమరి దగ్గర అంటే గుత్తిపేపలి లోపలికి వచ్చాము. మనకు అందరికీ తెలిసిందే, అన్న కూడా తెలుసు, గంగాధర నాయుడు అన్న. సో వీళ్ళ తోట మామూలుగా ఇది గుత్త తోట చేశాడు. దీనికైతే పెట్టుబడి ఏం పెట్టలేదు. కానీ నాకు ఇక్కడికి వచ్చి చూసాం కానీ బాగా సైజులు వచ్చినాయి. ఏం చేసినామంటే ఏం వదలలేదు, మా మైక్రోన్యూట్రియెంట్స్ సున్నా రెండు ముప్పై నాలుగు వదిలినాడు. బ్లైట్ లేని తోట చాలా ఎక్సలెంట్గా ఉంది. వాళ్ళ తోటలు వేరే వాళ్ళు అంట్లు కట్టుకుంటే వీళ్ళు గుత్తగా చేసినారు దీన్ని. సో ఇప్పుడు మామూలుగా అందరూ సమస్య ఇప్పుడు అంటున్నారు కదా, ఇప్పుడు ఒక సమస్య ఉంది ఏంటంటే వర్షం పడిన నుంచి కొమ్మలు ఇట్లా ఎల్లో కలర్ షేడ్ అవుతున్నాయని, అంటే ఏదైతే ఇగుర్లు వస్తాయి ఇట్లా షేడ్ అవుతున్నాయి, అవి ఎందుకు అవుతున్నాయి అనేది కాన్సెప్ట్ చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఏంటంటే వాటర్ పడినప్పుడు భూమిలో ఉండే సతువు కానీ వేర్ల దగ్గర ఉండే సతువు కానీ వాటర్ పడ వర్షం పడంగానే దూరం వెళ్ళిపోతుంది అనమాట, అంటే లీచ్ అవుట్ అవుతుంది. అక్కడ అదే ఎక్కడైతే వేర్ల దగ్గర ఉందో వేర్ల దగ్గర ఉన్న సత్తువ అంతా దూరం వెళ్ళిపోతుంది. సో అందుకోసమే చెట్టు తొందరగా మామూలుగా గ్రహించదు అనమాట న్యూట్రియన్స్ వర్షాలు వచ్చినప్పుడు, తేమ భూమిలో తేమ ఎక్కువైనప్పుడు. సో దానివల్లనే ఇట్లా చెట్లు మనకి ఎల్లోయిష్గా తయారవుతాయి అనమాట. సో అందుకోసం మామూలు రైతులు భయపడిపోతున్నారు, అదేం లేదు. కొంచెం న్యూట్రియన్స్, మైక్రో న్యూట్రియన్స్ కానీ చిలేటెడ్ న్యూట్రియన్స్ కానీ మామూలుగా డైరెక్ట్గా చెట్టుకు అందే విధంగా అంటే చెట్టుకి స్ప్రే చేసుకుంటే కనుక మంచిగా మనకు చెట్టుకు అందుతుంది. సో ఈ ఇష్యూని మనం కవర్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే బాగా సైజులు చూడండి. సైజులు అయితే కనుక రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు కాయ ఏది తక్కువ లేదు చూడండి. ఇంకా ఈ కలర్ ఒకటి వస్తే చాలు. ఈయన అసలు చాలా సైజ్ చూడండి, ఎంత బరువు కూడా ఎంత బరువు ఉన్నాయి తెలుసా నాకు నాకు అప్పుడే తెలిసిపోతుంది బరువు చాలా బరువు ఉన్నాయి తోట. చెట్టుకి ఇప్పుడు ఒక నాలుగు కేజీలు ఎక్కేసుకున్నా కూడా ఈయన పెట్టుబడి కూడా అంత పెట్టినా కూడా యాభై వేలు అంటే గుత్త కాకుండా యాభై వేలు పెట్టుంటాడంట. అయినా కూడా ఇక్కడ తోట చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ కనిపిస్తుంది నాకు. ఉండేటి కాయలైనా కూడా నాలుగు కేజీలు వేసుకున్నా కూడా ఏడు వందలు మూడు క్వింటాలు మూడు టన్నులు అవుతుంది. ఈ సైజులకి ఒకటి కలర్ రావడానికి మైక్రోన్యూట్రియన్స్, తర్వాత ఇంకోటి ఏంటంటే కలర్ రావడానికి బాగా ఆర్గానిక్ కంటెంట్ ఉండేది ఏది పని చేస్తుందంటే మనకు రిచ్ కలర్ అని రిచ్ ఫీల్డ్ వాళ్ళది బాగా రిజల్ట్ ఉంది. సో దాన్ని వాడండి, బాగా ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది, బాగా రిజల్ట్ ఉంటుంది. మనకు టూ టైమ్స్ టెన్ డేస్లో స్ప్రే చేసుకుంటే కనుక కలర్ సైజు కలర్ కూడా వస్తుంది, రిజల్ట్ కూడా బాగుంది. సో అది ఇంకా దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా దీంతో పాటు చిలేటెడ్ న్యూట్రియన్స్ డ్రిప్లో వదులుకుంటే సరిపోతుంది. ఎక్కడ చూసినా నేను చూస్తుంటే ఏ ఏ కాయ సన్నగా లేదన్న నీ దాంట్లో. అసలు ఎంత న్యాచురల్ ట్రిప్స్ నువ్వు మందులు కొట్టుకొని ఎంత నీట్గా అసలు ట్రిప్స్ లేదు ఏం లేదు, అసలు ఎంత నీట్గా ఉంది చూడండి తోట. ఒక నాలుగు టన్నులు మూడు మూడు టన్నుల పైన అవ్వచ్చు తోట, అంటే వేస్టేజ్ లేకుంటే.
ఒకసారి స్ప్రే చేసింది. ఒకసారి స్ప్రే చేసింది.
ఏం కొట్టినావు
అది స్కోరు కావాలి.
అంతే, ఇంతవరకు మందులే కొట్టలేదు. ఇది చూడండి ఆర్గానిక్ కాయలని పెట్టుకోవచ్చు ఇంకా నువ్వు. సైజులు చూడన్నా, ఇక ఇక్కడ దగ్గర ఇగో సైజ్ చూసినారా, ఇగోండి ఇది మూడు వందల గ్రాములు ఉంది, ఇంకా కలర్ మీదే ఉంది చూడండి, కలర్ కూడా రాలేదు, మామూలు బిస్కెట్ కలర్ మీదే ఉంది. సో చూడండి అసలు ఏ చెట్టుకు చూసినా అన్న లెక్క అయితే వస్తుంది అన్న, నీకు మంచిగా లెక్క వస్తుంది. అది గైస్ మామూలుగా చూడండి ఈ తోట మామూలుగా అసలు సాయిల్ అయితే ఎంత క్వాలిటీగా ఉందని, అసలు ఎంత నీట్గా, అసలు అసలు బెలుకునేలు కాదు, అంత మంచి కంటెంట్తో ఉంది ఎర్రనేల. చుట్టుపక్కల అంతా బాగా చెనక్కాయలు కూడా దగ్గర దగ్గర యాభై నుంచి అరవై సంచులు పండిస్తారంట. సో అది okay guys, please subscribe my channel Hayan Gardens.
ఈ చెట్లు చూడండి. ఈయన చెప్పడం ఏంటంటే ఇంతవరకు ఒక్కసారి స్కోరు ఏదో స్ప్రే చేసినాడంట. డ్రిప్లోకి నేనే మైక్రోన్యూట్రియన్స్ పంపించింది, అది వాడినాడు. సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వాడినాడు. సుమారు నాలుగు మూడు టన్నుల వరకు ఉంది పంట రెండు పది ఏడు వందల చెట్లకి. అది కూడా సైజులు బాగున్నాయి. ఈ కలర్లోనే ఇంత సైజులు వచ్చినాయి చూడండి. ఇంకా అంటే అన్న నీకు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకు ఒకసారి అది చెప్తే కదా, అవి స్ప్రే చేసుకుంటే కన్నా సెట్ అయిపోతుంది. అసలు పెట్టుబడులు ఏంటంటే ఓన్లీ గుత్త కొట్టి ఇచ్చినాడు ఆయన, ఎవరో చేసుకోలేక పంటకి ఇతరులు కొట్టినాక ఈయన తీసుకున్నాడు. కానీ దీంట్లో ఏంటంటే ఓన్లీ చిలకల కాటికి ఇట్లా ఇట్లా చిలకల కాటు. ఈ చిలకల కాటికి ఏంటంటే గాజు సీసాలు కట్టడము, సౌండ్ చేయడం పెట్టడం అయితే కన్నా సొల్యూషన్ వస్తుంది. ఇంకా నెట్ అయితే ఎగ్గించుకోలేరు ప్రతి ఒక్కరు. సో అది చూడండి, ఏం లేదు ఈ ఏరియాలో. ఎందుకంటే చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, చెట్లు ఎక్కువ ఉంటే కూడా చిలకలు ఎక్కువ ఉంటాయి. సో అది రీజన్. చూడండి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయి ఒకటే కొమ్మకి, పది పదహైదు కాయలు ఇరవై కాయలు ఉన్నాయి. అది.